రాబడిపై రిజిస్ట్రేషన్ శాఖ కసరత్తు. నెలాఖరుకు పద్నాలుగు వేల మూడు వందల అరవై ఏడు కోట్లకు చేరుకోవచ్చని అంచనా. గత ఆర్థిక సంవత్సరంలో వచ్చింది పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు. రాష్ట్ర ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా సాధ్యమైనంత రాబడిని సమకూర్చుకోవాలని, కనీసం గత ఏడాది మార్కు సమీపానికైనా కూడా చేరుకోవాలనే సంకల్పంతో స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ముందుకు వెళ్తుంది. దేశవ్యాప్తంగా స్థిరాస్తి రంగంలో నెలకొన్న పరిస్థితులు, రాష్ట్రంలోనూ కూడా నెమ్మదించిన క్రయ విక్రయాల కారణంగా స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ రాబడిపై ప్రభావం పడింది. గత ఆర్థిక సంవత్సరంలో ఈ శాఖకు పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు రాబడి రాగా ఈ ఏడాది ఫిబ్రవరి వరకు కూడా పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లు అయితే వచ్చింది. గతంతో పో మారిస్తే అంటే మాదిరే మార్చిలో లావాదేవీలు అయితే పుంజుకోవడంతో పాటు అనుమతులు లేని లేఅవుట్ల క్రమబద్ధీకరణకు భారీగా డిమాండ్ వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఫిబ్రవరిలో పన్నెండు వందల కోట్లు రాబడి వచ్చింది. దాని ఆధారంగా మార్చిలో కనీసం మరో మూడు వందల కోట్లు పెరిగితే పదిహేను వందల కోట్లు వస్తుందని అంచనా వేస్తున్నారు అన్నమాట. సో ఈ విధంగా వచ్చిన డబ్బులన్నీ కూడా <clears throat> మే, సెప్టెంబర్, జనవరి నెలలో స్థిరాస్తికి సంబంధించి డిమాండ్ అయితే తగ్గిందనమాట. డిసెంబర్లో స్వల్పంగా తగ్గుదల అయితే నమోదైంది. జూలైలో గత ఏడాది పోలిస్తే నాలుగు వందల నలభై ఒక నాలుగు వందల యాభై ఒక కోట్లు పెరిగింది. సో ఏది ఏమైనా మొత్తంగా రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక ఆర్థికంగా డబ్బులు రావాలంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్లు, స్టాంపులో రిజిస్ట్రేషన్లు అయితే ఎక్కువగా జరగాలి. ఇందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం ట్రై అయితే చేస్తుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్, తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.